మీరు వేసినారా?
ఇంకా సీనియర్లు లేరా? అన్నా లేరా? మీరు లేరా? సుధాకర్ అన్నా లేరా? రాధాకృష్ణ అన్నా లేరా? మన కాడ లీడర్లు లేరని బయట నుంచి తెచ్చుకున్నారా? అంటే ఈయన ఇవ్వాలి కదా, ఈయన రిపోర్ట్ ఇవ్వలేదా?
ఈయనకే లేదు, ఈయనకే లేదు, లేదని కాదన్నా, మన తరపు.
ఈయనకు లేదంటే
కాంగ్రెస్ ఆఫీసులో సీట్లు ప్రకటించడంలో కొంత గందరగోళం జరిగిందని చెప్పి కాంగ్రెస్ ఆఫీసులో కొంచెం వాడివేడిగా జరగడంతో డీసీసీ బాబురావు గారు వాళ్ళని బుజ్జగించి షర్మిల గారికి తీసుకుపోయి మాట్లాడదామని వాళ్ళు ఎంతో ఆయనకు వినయంగా చెప్పారు. ప్రస్తుతం మనము ఈ గందరగోళంలో ఏం జరిగింది అనేది ఆలోచిద్దాము. ఆరేండ్ల నుంచి కాంగ్రెస్ ఆఫీసు జెండా మోసుకుంటూ పార్టీలోనే సభ్యులనే తీసుకుపోయి ఎన్నో ప్రోగ్రాంలు చేసుకుంటా వాళ్ళకి టికెట్ రావడం వల్ల ఎంతో పైనుంచి అబద్ధాలు జరిగాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రస్తుతం మన కాడ డీసీసీ బాబురావు గారు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఇప్పుడు ప్రస్తుతం మీ కాంగ్రెస్ ఆఫీసులో నుంచి ఎన్నో ఏళ్ళ నుంచి ఆరేళ్ళ నుంచి పార్టీ జెండా మోసుకుంటూ పార్టీలను ఎంతో అభివృద్ధిగా చేసుకున్నా వాళ్ళకి ఈరోజు టికెట్ రావడం వల్ల కారణం ప్రస్తుతం మీ నుంచి ఏం దాని నుంచి సమాధానం ఏందో చెప్పండి.
ఆరు సంవత్సరాలు కాదు, సుదీర్ఘంగా ఆ కుటుంబాలు కాంగ్రెస్ పార్టీతో అనుబంధంగా ఉన్నారు. ఆ యొక్క కుటుంబాలు తాతలు, ముత్తాతలు, తల్లిదండ్రులు నేటి ఈ ఈ ఈ వయసు వరకు ఇప్పుడు వాళ్ళు పనిచేస్తున్నారు. దాంట్లో తప్పేం లేదు. అప్లై చేసుకున్నారు, ఆశించారు, ఆశించడంలో తప్పు లేదు. నేను నాతో పాటు కూడా ఎంపీగా పోటీ చేశాను, దరఖాస్తు చేసుకున్నా, రాలేదు కదా, రాలే రాలేదని నేను బాధపడట్లేదు. పోయినసారి నేను కూడా మంత్రాలయం టికెట్ ఆశించా, పోయినసారి కూడా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు కదా. అయినా కాంగ్రెస్ పార్టీకి మేము చేస్తున్నాం కదా. అరవై రెండులో మా నాన్న కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు కదా. అరవై అరవై రెండులో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే అరవై రెండులో రెబుల్గా పోటీ చేశాడు కదా, అదే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో. అరవై మూడులో ఇదే కాంగ్రెస్ పార్టీ సమితి ప్రెసిడెంట్కి ఇచ్చాడు కదా. మళ్ళీ అరవై డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ టికెట్ అడిగాడు, ఏ టికెట్ ఇవ్వలేదు కదా. ఎనభై రెండులో మర్డర్ చేశారు మా ఫాదర్ని. అయినా మేము ఓపికతోనున్నాం. ఇది మా కుటుంబం యొక్క చరిత్ర. కాంగ్రెస్ పార్టీ మా కుటుంబం. నెహ్రూ నుంచి ప్రియాంక రాహుల్ రాహుల్ గాంధీ ప్రియాంక వరకు మేము ఖచ్చితంగా ఆ కుటుంబాని కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఈరోజు ఒక ఎంపీ అభ్యర్థిని ప్రకటించారు, కోడుమూరు అభ్యర్థిని ప్రకటించారు. మా వాళ్ళ ఆవేదన ఒకటే, నాకు అర్థమైంది. ఖచ్చితంగా అన్నా మేము మా తాతల నుంచి మా కుటుంబాల నుంచి మేము పార్టీలో పనిచేస్తున్నాం, ఇంత అన్యాయం ఎట జరుగుతుంది? వాస్తవంగా అంటే నేను ఊహించనిది ఇది. అధిష్టానం నిర్ణయం తీసుకోవడం నేను ఊహించనిది, నాకు తెలియనిది. అయినా కూడా మేము అధిష్టాన నిర్ణయాన్ని ఖచ్చితంగా పాటిస్తాం. దాంతోపాటు మా యొక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబాలను అభ్యర్థులను మీరు రాలేదని మీరు బాధపడద్దండి. ఆ విషయంలో రాష్ట్ర అధ్యక్షుడు షర్మిలంతో మాట్లాడతాం, అదేవిధంగా సిడబ్ల్యూసీ మెంబర్ అయినటువంటి రఘువీర్ రెడ్డితో మాట్లాడతాం.
ఖచ్చితంగా న్యాయ పరిధిలో తీసుకుంటాం. వాళ్ళు నేను వేరే విధంగా నాకు చెప్పారు, కొత్త వాళ్ళైతే పాత వాళ్ళు కొత్త వాళ్ళు గెలుపు గుర్రాలకు మనకు అవకాశం ఉంటుందని చెప్పారు. అయినా కూడా మా వాళ్ళ ఆలోచన విధానం మధ్యాహ్నం రెండు గంటలు కండువా వేసుకుంటే తిరిగి మన రెండు గంటలకు ఎలా ప్రకటిస్తారని ప్రశ్నించారు నన్ను. ఖచ్చితంగా అందులో వీళ్ళనే నేను పిలుచుకొని పోతా.
ఈ టికెట్ల జాబితాలో మీకు తెలియకోకుండానే జరిగిందా?
ఈ ఈ అభ్యర్థి మొన్న రెండున్నర రెండు గంటలకు చేరారు, అది నాకు తెలీదు బ్రదర్, వాస్తవం. నా రిపోర్ట్ వరకు నేను ఇచ్చా.
అది కదన్నా, ఇప్పుడు జిల్లా అధ్యక్షునిగా మీరు ఐదేళ్ల నుంచి కొనసాగుతున్నా కూడా టీ సీట్లకు పంపిణీలో మీ అధిష్టానం నుంచి మీకు తెలియకోకుండా, మీతో పలివి లేకోకుండా టికెట్లు ఎట్లా పలువిస్తారని చెప్పి వీళ్ళ వాదన.
నా అంచనా ప్రకారం ఇందాక చెప్పాను, మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారిని తప్పుదావ పట్టిస్తున్నారు కొంతమంది. కానీ ఈ విషయంలో అనను, ప్రతి విషయంలో అమ్మా మేల్కో, ఆమె చెప్పినది ఒకటే, కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా మీకు పరిధిలో తీసుకుంటాం, ఖచ్చితంగా మీరు ఉండాలి, అసలు సిసలైన కాంగ్రెస్ కార్యకర్తలు, అసలు సిసలైన కాంగ్రెస్ నాయకులు అని చెప్పారు. అదేవిధంగా మహిళలకు కూడా మేము ఖచ్చితంగా ఒక సీట్ ఇవ్వండి అని మేము కోరడం జరిగింది. అయినా ఆ పరిధిలో కూడా ఇంతవరకు తీసుకోలేదు. మేము ఖచ్చితంగా ఇది కూడా అడుగుతాం. మైనార్టీల కోసం మేము బా ఎక్కడైతే జనాభా ఎక్కువగా ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వండి అని మేము అడిగాం. అది కూడా మేము మళ్ళీ తీసుకో మళ్ళీ ఒక్కసారి మేము చర్చించాలి ఖచ్చితంగా. వీరిద్దరితో ఇద్దరితో చర్చిస్తాం మేము, రఘువీరారెడ్డితో ప్లస్ మా రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి షర్మిలమ్మతో.
కర్నూలులో మైనారిటీస్ ఓట్సే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకే టికెట్ కేటాయించడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఏ రకంగా రెస్పాండ్ అవుతున్నారు?
బాధ ఉంటుంది కదా, సుదీర్ఘకాలం పని పనిచేశారు కదా, కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉంటుంది కదా. ఇంట్లో తల్లి తండ్రి చనిపోతే బిడ్డలకు ఎంత బాధ ఉంటుందో కాంగ్రెస్ పార్టీ పనిచేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఆ బాధ ఉంటుంది. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. అటువంటి అనుబంధం ఉంటుంది. తల్లి తండ్రితో కొడుకుకు బిడ్డలకు ఎంత అనుబంధం ఉంటుందో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఇదే విధంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆవేశముగా మాట్లాడినా, ఆలోచనగా మాట్లాడినా, బాధతో మాట్లాడినా మేము ఖచ్చితంగా అంగీకరిస్తాం. ఎక్కడ జరిగిందో పొరపాటు మేము ఖచ్చితంగా మాట్లాడతాం. అధిష్టానాన్ని మేము ఎదిరించలేం. అధిష్టానాన్ని తుది నిర్ణయం మేము కూడా దాన్ని అంగీకరిస్తాం. ఆవే ఎక్కడ ఏం జరుగుతుంది అనేది వాళ్ళని పిలుచుకోపోయి ఖచ్చితంగా మాట్లాడతాం. అందులో ముఖ్యంగా మేము మైనార్టీకి ఇప్పుడుండే పరిస్థితుల్లో, ఇప్పుడుండే భారతదేశ పరిస్థితుల్లో, బీజేపీ ఆడుతున్న నాటకాల పరిస్థితుల్లో నాశనం చేయాలనుకుంటున్నటువంటి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు టార్గెట్ ఒకటే, మైనార్టీ అండ్ క్రిస్టియన్స్. బా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మారుస్తున్న పరిస్థితుల్లో పరిణామాలు ఇవి. ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. మాకు అభ్యర్థిగా ప్రకటించినా ప్రకటించకపోయినా కూడా మేము ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఈ టికెట్లు ఇచ్చిన దాంట్లో కోడుమూరులో అభ్యర్థిగా మురళిని ప్రకటించారు. ఆయన వైసీపీ టికెట్కి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఈరోజు కాంగ్రెస్లో టికెట్ రావడం అంటే అంతకుముందు కాంగ్రెస్లో ఎవరు లేరా కోడుమూరు?
గతంలో కూడా కోడుమూరు ఇచ్చారు కదా, దామోదర సంజీవయ్య వారసుడికి ఇచ్చారు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో. వేరే వాళ్ళకి ఇవ్వలేదు కదా, is a reserved place కాబట్టి ఇచ్చారు.
ఇప్పుడు వైసీపీ ఆల్రెడీ జెండా మోసుకుంటూ తిరుగుతూ మొన్నటి వరకు ధర్నాలు చేసి ఏదేదో చేసి గందరగోళం చేసి ఈరోజు కాంగ్రెస్లో రావడానికి మీరు టికెట్ ఇవ్వడంలో ఎంతవరకు కరెక్ట్?
చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ కండువా మోయలేదా? స్టార్టింగు సహాయమంత్రిగా పోటీ చేయలేదా కాంగ్రెస్ పార్టీలో? జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో పనిచేయలేదా? తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చేయలేదా Congress party? Congress party is a సముద్రం, ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళిపోవచ్చు, ఎవరైనా వెళ్ళిపోవచ్చు కూడా. బాధ ఉంటే వెళ్ళిపోతారు, మళ్ళీ బాధ వస్తే మరి కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటి పార్టీ కాబట్టి అటువంటిది ఉండదు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.